ఫ్రెండ్స్ ఫుల్ టైం అయిపోతుంది. మా నాన్న తినిపిస్తున్నాడు, నాకు కూడా తమ్ముడు కూడా తినిపిస్తున్నాడు. ఇంకా ఇంకా నా బట్టలు సైజ్ చూస్తాను చూడండి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నా వాళ్ళు అనిపిస్తుంది ఫ్రెండ్స్.
చెప్పు, కొత్త బట్టలు ఇలాగ ఇలా పెట్టు, కనబడుతుంది చెప్పు.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కొత్త బట్టలు కొనుక్కున్నా. ఆ తమ్ముడైతే కొత్త బట్టలు కొనుక్కున్నాడు.
దా పూరి, పరిగెట్టు పరిగెట్టు, ఈ బ్యాతి ఎక్కాలి ఎక్కాలి ఫాస్ట్గా. బాయ్ పూరి. ఎక్కువ వెళ్ళండి. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ జిమ్కి వచ్చాను. ఈరోజు బ్లాగ్ ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. Let's go.
I don't ever slow up, no I don't take I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
రెండో రోజు జిమ్ నుంచి వచ్చాం, గుడ్లు ఉడకబెట్టాం. సో గుడ్లు తినేసి కీర దోశ కూడా తినేసాను. ఇంక ఇదే బ్రేక్ఫాస్ట్ అండి. ఎందుకంటే ఓట్స్ లేదు, ఇన్కేస్ ఓట్స్ ఉన్నా చేసి పెట్టేవాళ్ళు లేరు. అందరూ ఉన్న అనాథలు అనమాట మనం. దేనికైనా సరే డైట్ చేయడానికి ఎవరో ఒకరు హెల్ప్ ఉంటేనే మంచిగా చేయొచ్చు అనమాట. తప్పదు, నిద్ర వచ్చేస్తుంది. సో జిమ్ చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేసామనుకోండి, మంచి నిద్ర వస్తుంది. రెండు గుడ్లు తినేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోదాం. డ్యూటీకి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మధ్యాహ్నం కూడా ప్రోటీన్ గోల్ రీచ్ అవ్వడానికి మంచి ఫుడ్ తీసుకుందాం. వీలైతే సోయా చంక్స్ తెస్తాను. Okay, let's go. Friends, ఇదిగండి మా ఆఫీస్లో అప్పుడు చెప్తుంటాను కదా, మా సార్ అనమాట, తారక్ గారు. బాగున్నారు సార్? సందీప్
ఏంటి సార్ బాగున్నారా?
ఇంక మా గణపతి గారు తారక్ గారు ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్.
ఎవరికి చెప్తాడు
నేను స్కూల్లో చదువుతున్నప్పుడు మా ఊరు నుంచి బస్సులు వస్తే ఈయన గేట్ కీపర్గా పనిచేసేవాళ్ళు, కొత్త వలస గేట్.
కొత్త వలస గేట్
అది? ఎవరికి
అప్పుడు చూశాను ఇలాగే ఉన్నారు, ఇప్పుడు చూస్తున్నాను అలాగే ఉన్నారు.
ఇలాగే.
అది great.
అది old is gold, old is gold.
ఇది ఇక్కడ వీళ్ళు ఎప్పుడు చూడలేదా?
ఎత్తున
సార్ కొద్దిగా డౌన్ అయ్యారు.
అవును, తర్వాత తక్కువ, మేము ఎక్కువ.
అతను అంత లిమిట్, అంత హెల్దీ ఫుడ్ తింటాడు.
9494 పెట్టు, ఆ ఫోటో కావాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంక మా సార్ అయితే వచ్చి ఆఫీస్లో మొత్తం పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నారు. చచ్చిపోలేదు, ఎండాకాలం కదా, ఎండిపోయి అని చెప్పి మా స్టాఫ్ అయితే కొంతమంది పీకేశారనమాట. సో అలాగే చెట్లు ఇంకా చుట్టూ ఆఫీస్ పరిసరాలు చూసి సో పాత జ్ఞాపకాలు అయితే గుర్తు తెచ్చుకున్నారు. ఎలాగుంది సార్ మీకు ఈరోజు?
చాలా సంతోషంగా ఉంది. చాలా రోజులకి వచ్చాను కదా,
చాలా రోజులు, చాలా రోజులు ఏంటి సంవత్సరాలు, చాలా సంవత్సరాల తర్వాత వచ్చారనమాట.
సంవత్సరాలు అయిపోయింది.
సో అప్పటికి ఇప్పటికీ అతను అలాగే ఉన్నారు. సో కటింగ్ అయితే చేయించడం వల్ల అప్పుడు కొద్ది జుత్తు ఎక్కువ ఉంచేవారు, ఇప్పుడు మరి రిటైర్ అయిపోయారు కదా, అదనమాట. చాలా సంతోషంగా ఉందండి మాకు కూడా. ఇంకా సందీప్ అనేసి అప్పుడు నేను సందీపే, అతను కూడా సందీప్ అనమాట. సో సార్ దగ్గరే ఎక్కువ ఉండేవాళ్ళం. సార్ వాళ్ళ ఇంట్లో కూడా మేము చాలాసార్లు భోంచేసాం. ఇంకా బిర్యానీ, ఇంకా మంచి మంచి రెసిపీస్ అని చిన్న చిన్న వాటిలోనే వండేవారు, కానీ చాలా టేస్ట్ వచ్చేది.
ఓకే.
నాకైతే సాలీది కాదు, అయినప్పటికీ సార్ మాత్రం మళ్ళీ నాకు సార్కి తెలుసు అనమాట వీళ్ళకి సాలదని చెప్పి మళ్ళీ పక్క నుంచి తెచ్చి మళ్ళీ వడ్డించేవారు. సో చాలా గుర్తొస్తున్నాయి అనమాట. సరే గణపతి గారు ముగిద్దామా?
ముగిద్దాం.
సరే నేను.